ఈ చిన్ని చిన్ని అమ్మవారి బొమ్మలను మా ఇంటి దగ్గర ఉన్న శ్రీహరి అనే బాబు చేశాడు. ఆ బాబు మాటల్లోనే బొమ్మ ఎలా తయారు చేశాడో విందాము. నాన్న చెప్పు నాన్న.
ఈ బొమ్మని నేను ఎవరు తొక్కన తొక్కని మట్టితో చేశాను, బంకమట్టితో చేశాను. ఈ విగ్రహం త్రిశూలం వచ్చి ఐస్ క్రీమ్ స్టిక్తో చేశాను.
అక్కడున్న త్రిశూలం అండి. నెక్స్ట్
అవును, ఈ విగ్రహం పెయింటింగ్స్కి నియాస్వి అనే చిన్న పాప పెయింటింగ్స్ ఇచ్చింది. Thank you.
ఈ త్రిశూలం దేని దేన్ని యూస్ చేసినావు త్రిశూలం చేయడానికి?
Ice cream stick.
Ice cream stick use చేసినావా? పెయింటింగ్స్ అన్ని అమ్మవారికి వడ్డానం పెట్టినావు, రాఖీ నాది.
ఎస్.
అమ్మవారి దండ మెల్ల వేసిన దండ అక్కడ ఇంట్లో ఉన్న చిన్న పూసలతో అంతా తయారు చేసి కుట్టు పెట్టేసినావా? వెరీ గుడ్ నాన్న, సూపర్.